August twenty eight four థర్టీకి అలారం పెట్టుకుని ఫైవ్ థర్టీకి అయితే లేచాను. చేసేది బుజ్జి గణపయ్యకి నైవేద్యం. ఎప్పుడూ లేని విధంగా గ్యాస్ మీద కడిగి ముగ్గు వేశాను. బయట లైట్గా వర్షం వస్తుంది. చాలా పని ఉంది, ఎలా చేయాలా టెన్షన్ తోటి ఉన్నా. చక్కెర టిప్పు నిండుకున్నాయి. బాక్స్ ఓపెన్ చేసి డబ్బాలో పోసుకున్నా, డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్నా, జీలకర్ర పోసుకుంటున్నా. అన్నం పొంగు వచ్చింది, పులిహోర రెడీ చేస్తున్నా ఇప్పుడు నేను. ఇంకా ఫైవ్ ఫార్టీకి హెడ్ బాత్ చేశాను నేను, పులిహోర కలుపుతున్నా ఇక్కడ. కొంచెం తెల్లారాకైతే మా వారితో పాలు తెప్పించి పొంగల్ చేశాను. అనుకోకుండా పాలు ఇలా పొంగిపోయినాయి. ఈ పనంతా నేను డ్రెస్లోనే చేశాను. ఇక తర్వాత రెడీ అయిపోయినాం శారీలో. ఇక వినాయకుని పూజలో కూర్చోవాలి కాబట్టి కన్ఫామ్గా శారీ ఉండాలి. ఇక పిల్లల దగ్గర స్నానం చేపించి రెడీ చేశాను. మా వారు దీపం పెట్టేశారు. నైవేద్యం అయితే డబ్బాలు సర్దుకుంటున్నాం. మా వారు పులిహోర సర్దారు. పండ్లు తీసుకున్నాం కానీ పూలు తీసుకోవాలి, స్వీట్స్ తీసుకోవాలి. ఒక షాప్ దగ్గర ఆగి పూలు తీసుకొని స్వీట్స్ తీసుకొని అయితే ఇక వినాయకుడి దగ్గరికి వెళ్ళి పూజలో కూర్చున్నాం. తర్వాత నైవేద్యం మా వారు పంచి పెడుతున్నారు. ఇది ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అనమాట. ఇక్కడ డీసీఎమ్స్ అవి ఉంటాయి. Please like, share, comment and subscribe. Long video త్వరలో పోస్ట్ చేస్తాను. Thanks for watching friends. Bye bye.